అనగనగా ఒక ఊరు, అదే కాకినాడ జిల్లాలోని వేలంగి అనే గ్రామం. సాధారణంగా పల్లెటూరులో జమీందారులు ఒక్కరో ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఆ ఊరు ఊరంతా జమీందారులే. వాళ్ళకు ఉండే భవనాలు కూడా నూట యాభై సంవత్సరాల క్రితం ఉండే పెద్ద పెద్ద భవనాలు. అలాంటి జమీందారులు ఎక్కువగా ఉండే వేలంగి అనే గ్రామం గురించి ఈ వీడియో.
అందరూ జమీందారులండి ఈ ఊరు, అందరూ జమీందారులండి ఈ ఊరు. పిఠాపురం మహారాజు గారు ఇచ్చారండి అక్కడ. తూర్పుగోదావరి జిల్లాలోనే మంచి ఫేమస్. డబ్బు ఎంత ఉందో అలాగే లెక్కలేదు, అంత డబ్బు ఉన్న ఊరు ఇది.
ఈ వేలంగి అనే గ్రామంలో ఏ విధి చూసినా ఎక్కడ చూసినా పురాతన కాలం నాటి భవనాలు ఎక్కువగా ఉన్నాయి. ఒకప్పుడు ఈ గ్రామంలో ఎక్కువ జమీందారులు ఉండేవారు అంటండి. ఆ రోజుల్లో ధనవంతులు అంటే జమీందారులేమాట. ఎక్కువ భూములు ఈ జమీందారులకి ఉండేమాట. వాటి మీద వచ్చే పన్నులన్నీ వీళ్ళు వసూలు చేసుకునేవారు. ఎన్ని ఎకరాలు ఉండేవి సార్ వాళ్ళకి?
వాళ్ళకి వంద ఎకరాల పైన ఉండేయండి.
ఎక్కడ చూసినా ఏ ఇల్లు చూసినా ఖాళీ కనిపిస్తుంది, ఇల్లు ఉంటున్నాయి కాబట్టి.
అంటే ఖాళీగా అయిపోయినాక అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు భూ సంస్కరణ యాక్ట్ పెట్టిన తర్వాత ఈ భూములు అయినా పనిచేసారండి, ఎవరికైనా పనిచేసుకున్నారు.
ఆ. ఓకే అండి, ఓకే.
తర్వాత వాళ్ళ పిల్లలు అమెరికాలో ఏదో వెళ్ళిపోయారండి. పిల్లలు ఉన్న వాళ్ళు అందరూ వృద్ధులు అయిపోయారండి.
ఆ, ఆ. ఓకే.
ఎనభై సంవత్సరం తొంభై సంవత్సరం వస్తుంది, వాళ్ళు ఏం చేయలేక.
ఆ, ఆ. ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్ వచ్చి శ్రీ పాతూరి బుల్లి వెంకయ్యమ్మ గారు సత్రం అంటండి. ప్రతిరోజు పేదలకు అలాగే బాటసారులకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు ఉచితంగా భోజన సదుపాయం కలగజేస్తారంటండి.
అందరూ కోటీశ్వర్లు అండి. ఆ కోటీశ్వర్లు అందరూ కాకినాడ వెళ్ళిపోరు. ఇలా పల్లెటూరులో ఉండటం ఎందుకు అలాగే.
మరి ఇల్లులు ఇలా వదిలేస్తే పాడైపోవండి, ఎవరొకరు ఉంటారో చూసుకోవడానికి.
బాబా మొత్తం మీద వారానికి ఒకసారి అది వచ్చి మరి శుభ్రం తుడిపించేసుకుని తుడిచేసుకుని వెళ్ళిపోతుంటారండి.
ఉమ్. ఉమ్. చాలా మంది వ్యాపార రీత్యా లేదా చదువుల రీత్యా అంటే వలస వెళ్ళిపోతున్నారు అన్నమాట, అంతేలే.
మరి పల్లెటూరులో పల్లెటూరులో ఏం కిడతలేదు కదండి.
అవునులేండి. ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్ వచ్చి గాంధీ భవన్ అని పిలుస్తూ ఉంటారండి. గాంధీ గారి కాలంలో ఆయన వెళ్తూ వెళ్తూ ఇక్కడికి వచ్చి ఈ గాంధీ భవన్ లో రావడం జరిగిందంట.
చూశారు కదా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లాలోని వేలంగి అనే గ్రామంలో ఒకప్పుడు జమీందారులు నివసించే భవనాలు ఏ విధంగా ఉన్నాయో వాటిని ఇంకా ఇంకా డెవలప్ చేయడం వల్ల భవిష్యత్తులో మన పిల్లలకు చూపించడానికి, జమీందారుల గ్రామం గురించి తెలుసుకోవడానికి ఒక అందమైన పల్లెటూరు ఇదే కావచ్చు.